హాయ్ అండి, మా మార్కెట్ కష్టాలు చూస్తారా ఎలా ఉంటాయో. మార్కెట్కి వెళ్ళామంటే చాలు పెద్ద తలకాయ నొప్పి. పిల్లలతో వెళ్ళానండి, ఇద్దరు పిల్లలు తీసుకొని ఒక్కదాన్ని వెళ్ళేసరికి మాత్రం సుక్కలు పొద్దంతా కనిపించినాయి, అలా ఉంటుంది. పిల్లలతో వెళ్ళాను అనుకోండి, మా నేను ఒక్కదాన్ని వెళ్తే మాకు monthly four hundred, weekly four hundred అవుతుంది మార్కెట్ ఖర్చు. మా పిల్లలతో వెళ్తే ఇంకా ఎక్స్ట్రా టూ హండ్రెడ్ బోనస్ అట్లా ఉంటుంది. మా పిల్లలు ఏమేమి కొన్నారో చూపించాలా, పిల్లల తిండి చూపించాలా, మా తిండి చూపించాలా ఫస్ట్. కానీ కూరగాయల రేట్లు కూడా పెరిగినాయిలేండి, పిల్లల్ని అనొద్దు. హండ్రెడ్ ఏమో వన్ ఫిఫ్టీ ఏమో అలా బోనస్ అనుకోండి. రేట్లు కూడా పెరిగినాయి కూరగాయలకి. టమాటా కేజీ బావు యాభై రూపాయలు అంట. నిన్న మొన్నటి దాకా వందకి ఐదు కిలోలు అన్నారు, ఇలా కేజీ బావు యాభై, మూడు కేజీలకు వంద. టమాటా రేటు పెరిగింది ఆటోమేటిక్గా. ఆనియన్స్ రేటు కూడా పెరిగింది. నేను రెండున్నర కేజీలు తెచ్చిన యాభై రూపాయలు అంట. దీనికి కూడా రేటు పెరిగినప్పుడు ఇంకేం చేయలేం కదా, ఇవన్నీ కాస్త తినాలి, తింటేనే ఇంకో పని చేయడానికి మనకు అవకాశం. మా ఇంట్లో మోస్ట్గా ఒడిసేదైతే ఆలు. ఆలుతో ఏం చేస్తావు అక్క అని అడగండి. ఆలు ఫ్రై చేస్తాం, ఆలు చిప్స్ చేస్తాం. ఆలు టమాటా కర్రీ మేమేం వండమండి, ఆలు చిప్స్ ఎక్కువ చేస్తుంటాడు బావ. ఆల్రెడీ అప్పుడప్పుడు వీడియోలలో కనిపిస్తాడు ఆలు చిప్స్ చేస్తూ. ఆలు చిప్స్ ఆలు ఫ్రై కోసం ఈ ఆలులు తీసుకొచ్చిన. ఇంకా మా చిన్నోడికి అయితే ఇది ఫేవరెట్. ఇది ఇది ఈ రెండు కూరలు వాడికి ఇష్టం. బెండకాయ దొండకాయ అంటే వాడికి చాలా ఇష్టం. అందుకని బెండకాయ దొండకాయ బెండకాయ ప్రతి వారం మా ఇంట్లో మిస్టేక్ చేయకుండా తీసుకొస్తాను నేనైతే. ఇవే తింటాం మేము కూరగాయలు. ఇంకా వేరే కూరగాయలు మా ఆయనకి ఎక్కువ తినడు. దొండకాయ అర కేజీ, బెండకాయ అర కేజీ. కానీ సరే మా ఇంట్లో వెరైటీ ఐటమ్ అడిగేసింది ఏంటో తెలుసా, కాకరకాయ. మా ఆయన మా పిల్లలకి మా ఆయనకు అస్సలు ఇష్టం ఉన్న కూర అంటేనే ఇది. కాకపోతే తినాలి, హెల్త్కి చాలా మంచిదని నేనే పట్టుకొచ్చానండి. వాళ్ళు తిననన్నారు, తినకుంటే ఎట్లా కుదరదు కదా, అప్పుడప్పుడు అన్నీ టేస్ట్ చేస్తేనే బాగుంటుందని నేను తింటాను. నాకు ఫేవరెట్ కర్రీ కాకరకాయ, అందుకని హాఫ్ కేజీ తీసుకున్నా కాకరకాయలు కూడా. ఫ్రై చేసుకుంటే పోతుంది. వాళ్ళకి నచ్చనియే చెప్పిన అక్క నీకు నచ్చని ఏం లేవా అని అడిగారు. నాకు నచ్చని కూర గోకరకాయ. గోకరకాయ అంటే ఏందో నాకు వామిటింగ్ వచ్చిన ఫీలింగే అనిపిస్తుంది. అందుకే గోకరకాయ నేను ఎప్పుడు తినను. ఇంకా గోకరకాయ కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నా, కానీ చాలా మంచిది, తింటా, తప్పదు కదా తినడం. అందుకని ఇది కొంచెం తినడానికి ట్రై చేస్తాను నేను. మరీ తినకుండా అయితే ఉండను, తింటా.
ఇది గోకరకాయ అయితే ఒక హాఫ్ కేజీ. కానీ మార్కెట్ మొత్తం మీ ఇంట్లోనే ఉందని కూడా అంటారు కొందరు. మరి వారం అంతా సరిపోవాలంటే తెచ్చుకోవాలి కదా, పిల్లలకు పొద్దున్నే లంచ్ బాక్స్ కట్టాలి కదా. బీరకాయలు బీరకాయలు బెండకాయలు దొండకాయలు మాత్రం ఏ వారం మా ఇంట్లో తప్పకుండా వచ్చే కూరగాయలు అంటే ఇవి. ఇది బీరకాయలు అందరికీ తెలిసిందే, కానీ ఇవి మాత్రం మా ఇంట్లో సరుకులు. ఆలు ఒక కేజీ ఎగస్ట్రా బోనస్ వచ్చింది ఈరోజు ఈసారి. సరే ఆలు ఫ్రై ఆలుగడ్డలు కనిపిస్తాయి కదా, ఇలా చుట్టి పెడితే ఇవి పాడవు బీరకాయలు. అంటే ఈరోజు వండం కదా బీరకాయ తేగానే ఇలా చుట్టి పెట్టినామనుకో రేపు పొద్దున కోసేటప్పుడు ఈ బ్యాగ్ తీసి మళ్ళీ ఉతికి మడత పెట్టి పెడతాను, మళ్ళీ మార్కెట్ మళ్ళీ యూజ్ చేస్తాను. బీరకాయలు ఎప్పుడు ఇలానే పెడతాను. ఈ రోజు కాకుండా రేపైనా ఉండాలి కదా, అప్పుడు యూజ్ చేస్తాను. మా సార్ వచ్చినాక ఏ కూర వండమంటే ఆ కూరకి ప్రిపేర్ చేస్తాను. మా మా పిల్లలు మార్కెట్కి రాగానే టూ హండ్రెడ్ బోనస్ అన్నాను కదా, ఇది ఒక ఫిఫ్టీ బోనస్ నాకు. నేను వెళ్ళినా తెస్తాను అండి పిల్లల కోసం. ఇవి మా ఈ మాత్రం తేకుంటే ఎట్లా చెప్పండి. ఏం వేసుకొని తింటారా? గుడ్డు కూర వేసుకొని తింటావా? ఇవి మా నేను వెళ్ళినా తెస్తా, బావ వెళ్ళినా తెస్తాడు. అందుకని బావ వెళ్ళాడు మార్కెట్కి, నేను నాతో పాటు వెళ్తాడు. పిల్లలు రాకుండా ఇవి తీసుకొస్తాము, ఏదో పిల్లలు వచ్చిరని ఒక చెప్తాము అంతేగాని మేము ఎవరి వెళ్ళినా ఇవి అయితే పట్టుకొస్తాము. అత్తమ్మ వెళ్ళినా పట్టుకొస్తాం పిల్లల కోసం అయితే పక్కా. ఎందుకంటే పిల్లలకి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినడానికి ఉండాలి కదా, అందుకని చెప్పి ఇవి పట్టుకొస్తాం తప్పకుండా. మీరు చెయ్యరా అక్క అంటే ఇవేం వారమంతా రావండి, మేము చేస్తాం. మేము చేయకుండా అయితే ఊరుకోం కదా. మేము చెయ్యగా ఇంట్లో చేసిన ఫుడ్ కొంచెం ఎవరికైనా బోర్ కొడుతుంది, అందుకని ఇవి ఆల్రెడీ లాస్ట్ వీక్ తెచ్చినాయే ఇంకొన్ని ఉన్నాయి. లాస్ట్ వీక్ ఈ మిక్చర్ తెచ్చింది అత్తమ్మ. ఈ మిక్చర్ ఇంకా అలానే ఉంది, మొత్తం తినలేదు వాళ్ళు, తినలేరు కూడా. మేము ఇంట్లో చేసేటివి ఎక్కువ ఉంటాయి, బయట ఎప్పుడో కొన్ని పెడతాం. అందులో ఫ్రూట్సే ఎక్కువ ఇస్తాం. ఇట్లా మించి స్నాక్స్ అయితే ఇయ్యం, అవి వన్ మంత్ వస్తాయి ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళకి. వాళ్ళకి కనబడకుండా పెడితే, అలా కనబడి పెడితే ఒక రోజు అవుతుంది అనుకుంటా. ఇంకా ఫ్రూట్స్ అంటే ఈరోజు మార్కెట్లో మామిడి పళ్ళు బనానాలు తప్పితే ఏం లేవండి. మా మార్కెట్లో పప్పాయి ఉంది కానీ బాగాలే పప్పాయిలు, అందుకని చెప్పి బనానా తీసుకున్నా. పొద్దున్న దేవుడికి కూడా నైవేద్యంగా పెట్టడానికి యూజ్ అవుతుంది కదా అని బనానా తీసుకున్నా. కొందరు అంటుండొచ్చు మొన్నే కదా నైవేద్యానికి కానీ వేరేది టీ తెచ్చినావు అని. అవి ఎప్పుడైనా ఫ్రూట్స్ ఇంట్లో ఏమన్నా షేమియా అలాంటివి అయినప్పుడు మాత్రమే అవి పెడతాం మేము. రోజు అవి పెట్టాం దేవుడికి, ఫ్రూట్స్ పెడతాం ఎక్కువ. ఏం లేకుంటే బెల్లం కడ్డ అయినా పెట్టడే, అర్థమైందా? ఏదో ఒకటైతే పెట్టాలి కదా దేవుడికి, పెడతాం. మనకెంత ఆకలి ఉంటుందో దేవుడికి కూడా అంతే ఆకలి ఉంటుంది అంటారు మా మమ్మీ అయితే.
చాలా డేస్ అయిపోయింది నేను పుదీనా రైస్ చేసి, అందుకని చెప్పి పుదీనా తీసుకున్నా. థర్టీ రూపీస్ అంటే పుదీనా. కూరగాయ రేట్లు అట్లా పెరిగిపోయినాయి. థర్టీ రూపీస్ పుదీనా, టెన్ రూపీస్ కొత్తిమీర. పుదీనా రైస్ అయినా వేయచ్చు, కొత్తిమీర కొత్తిమీర వేయడానికి వెళ్ళండి, పచ్చడి చేసేంత లేదు ఇక్కడ. పుదీనా రైస్ కానీ పుదీనా పచ్చడి కానీ బాగా వేసి చెప్తారు. నేనైతే నైంటీ పర్సెంట్ పుదీనా రైస్కే ప్రిపేర్ చేస్తుంది. ఇది పుదీనా రైసే చేస్తాను. ఇవన్నీ తెచ్చిన ఇంకేం తెలియనుకోండి, తెచ్చిన అందరి కోసం తెచ్చి మా ఆయన కోసం లేకుండా ఎట్లుంటా. చిట్టి సమోసాలు అమ్ముతారు మా మార్కెట్లో, వన్ రూపీకి ఒకటి, టూ రూపీస్కి ఒకటి, సారీ అండి టూ రూపీస్కి ఒకటి సమోసా. మా ఆయన కోసం సమోసా, మీ ఆయన కోసం అని నువ్వే తింటున్నావు అనకండి. నేను నాకు కూడా ఉన్నాయి, పిల్లలు ఆల్రెడీ తినేసారు, మా ఆయనకి నాకు ఇద్దరికి. ఇవండి మా మార్కెట్ కష్టాలు. వన్ కిలోమీటర్ నుంచి మోసుకురావాలంటే అలవాటు లేదు నాకు అలాంటివన్నీ చేయడం. చేతులు మార్కెట్కి వెళ్ళి వచ్చిన రోజైతే ఇట్లా ఎర్రగా అచ్చులు వస్తాయి. పాపం బాగుంటే మాత్రం మార్కెట్కి వస్తాడు. ఇవన్నీ ఉల్లిపాయలు తేవాలి అన్న రోజైతే ఖచ్చితంగా వస్తాడు. ఇంట్లో ఉంటే, ఇంట్లో లేనప్పుడే పాపం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి మనం కూడా అని అడ్జస్ట్ అయిపోయి తీసుకొస్తాను. బాగా ఏమంటారంటే ఉల్లిపాయలు టమాటాలు మాత్రమే, మిగతా కూరగాయలు మనం బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అంటే కొన్ని కొన్ని బండగా వేయాలని నేనే ఇవన్నీ పట్టుకొస్తాను. అంతే కదా, ఈ ఒకే దగ్గర దొరికినప్పుడు అన్నీ తెచ్చేసుకున్నాం అనుకో హ్యాపీగా. ఫ్రిడ్జ్ నిండా కూరలు ఉన్నాయి అనుకో, పొద్దున్న లేవగానే ఏదో ఒకటి కోసి వండి పెట్టి పంపించేస్తాం. కూరలు లేక ఏం లేకుండా తలకాయ వస్తుంది, ఏం వండాలో అర్థం కాదు. స్కూల్ టైం అవుతుంటుంది, ఆఫీస్ టైం అవుతుంటుంది, ఇటు ఎగరలేము అటు దుంకలేము అన్నట్టు ఉంటుంది మన కథ. అందుకని చెప్పి నేను అన్నీ ముందే ప్లాన్ చేసుకొని పెట్టుకుంటా. టైంకి ఇవి లేవు అవి లేవు అని అయితే ఆగపడను. అందుకని చెప్పి ముందే వన్ వీక్ సరిపడా మొత్తం తీసుకుంటా, తర్వాతే చిల్లర వస్తువులు. ఇలాంటి పిచ్చి తిండ్లు అవి కొనను. ఫస్ట్ కూరగాయలకి ఇచ్చినాకనే ప్రిఫరెన్స్ చిల్లర తిండికి ఇస్తాను. నేను మంత్లీ అయితే వీక్లీ ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లోనే నేను కూరగాయలు ఇస్తాను మ్యాక్సిమం. మా పిల్లలు వస్తే హండ్రెడ్ టూ హండ్రెడ్ బోనస్ అవుతుంది అంతే. మళ్ళీ అన్ని ఖర్చు చేసినాం ఎన్ని ఖర్చు చేసినాం అనకండి. ఈసారి కూరగాయ రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి ఎక్కువైంది మాకు మార్కెట్ ఖర్చు. ఒక్కొక్క వారం అట్లా అవుతుంది, అది ఏం తప్పులేదు. మనమే బతకాలి అని కాదు, రైతులు కూడా బతకాలి. మా డాడీ కూడా రైతే, తగ్గేది లేదంట. ఓకేనా? మా వీడియో అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.